శ్రీమద్ భగవద్గీత 2వ అధ్యాయం సాంఖ్యయోగం. ఈ అధ్యాయంలో అర్జునుడు తన పరిస్థితిని తట్టుకోవడంలో ఉన్న తన పూర్తి అశక్తతని, ఆసన్నమైన యుద్ధంలో తన విధిని నిర్వర్తించడానికి నిరాకరిస్తాడు. ఆ తర్వాత శ్రీకృష్ణుణ్ణి తన ఆధ్యాత్మిక గురువుగా ఉండమని పద్ధతి ప్రకారంగా మర్యాదపూర్వకంగా ప్రాధేయపడి తను ఉన్న ఈ పరిస్థితిలో ఏమి చేయాలో తనకు దిశానిర్దేశాన్ని చేయమని శ్రీకృష్ణుణ్ణి బతిమాలతాడు. శరీరం నశించినా నశించిపోని మరణము లేని ఆత్మ గురించి చెప్పడం ద్వారా దివ్య జ్ఞానాన్ని విశదీకరించడం ప్రారంభిస్తాడు ఆ పరమాత్మ. ఒక మనిషి పాత బట్టలు త్యజించి ఎలాగైతే కొత్త బట్టలు ధరిస్తాడో, ఆత్మ అనేది కేవలం ఒక జీవితకాలం నుండి ఇంకో జీవితకాలానికి శరీరాలని మార్చుకుంటుంది. ఆ తర్వాత శ్రీకృష్ణుడు సామాజిక బాధ్యతల గురించి ప్రస్తావిస్తాడు. ధర్మాన్ని పరిరక్షించడానికి యుద్ధం చేయవలసిన తన క్షత్రియ బాధ్యతను నిర్వర్తించడం ఒక పవిత్రమైన ధర్మమని, అది స్వర్గలోకాల వైపు దారి చూపిస్తుందని, అదే సమయంలో కర్తవ్య ఉల్లంఘన వలన అవమానము మరియు అపకీర్తి కలుగుతాయని చెప్తాడు. అర్జునుడిని ప్రాపంచిక స్థాయిలో ఉత్తేజపరిచిన శ్రీకృష్ణుడు తదుపరి కర్మశాస్త్రాన్ని లోతుగా విశదీకరిస్తాడు. కర్మఫలాలపై అనురక్తి పెంచుకోకుండా కర్మలను ఆచరించమని అర్జునుడికి సూచిస్తాడు. ప్రతిఫలాన్ని ఆశించకుండా కర్మలని ఆచరించడాన్ని బుద్ధియోగము అంటారు. బుద్ధిని ఉపయోగించి మనము కర్మ ప్రతిఫల కాంక్షని నిగ్రహించాలి. అలాంటి దృఢ సంకల్పంతో పనిచేస్తే బంధాన్ని కలిగించే కర్మలే బంధనాశక కర్మలుగా మారిపోయి అర్జునుడు దుఃఖరహిత స్థితికి చేరుకుంటాడు. దివ్య జ్ఞానంలో స్థితులై ఉన్న వారి లక్షణాల గురించి అర్జునుడు అడుగుతాడు. దానికి జవాబుగా శ్రీకృష్ణుడు ఆధ్యాత్మిక జ్ఞానంలో స్థితులై ఉన్నవారు మోహము, భయం మరియు క్రోధములకు అతీతంగా ఎలా ఉంటారో విశదీకరించాడు. వారు సుఖదుఖాలను సమానంగా స్వీకరిస్తూ అన్ని పరిస్థితుల్లో ప్రశాంతంగా ఉంటారు. వారి ఇంద్రియములు నిగ్రహించబడి ఉంటాయి. వారి మనస్సు ఎల్లప్పుడూ భగవంతునిలో లీనమై ఉంటుంది. మానసిక క్లేశములైన కామము, క్రోధము మరియు లోభములు ఎలా ఎదుగుతాయో మరియు ఎలా నిర్మూలించుకోవచ్చో దశల వారీగా శ్రీకృష్ణుడు విశదీకరిస్తాడు.